నమస్తే, నేను మీ సతీష్. జగన్ డైరెక్షన్లోనే కొమ్మినేని ఇరికించేసిన Sajjala Ambati Rambabu. ఇది ప్రస్తుతం సాక్షి ఉద్యోగి Kommineni Srinivasarao Arrest పైన ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి కొమ్మినేని శ్రీనివాసరావు జగన్ డైరెక్షన్లో చేసింది ఏమిటి? మరి దాన్ని ఏ రకంగా Sajjala Ramakrishna Reddy, Ambati Rambabu వీళ్ళిద్దరూ ఏ రకంగా కొమ్మినేని శ్రీనివాసరావుని ఇరికించేశారు అనేటువంటిది ఒక్కసారి పరిశీలిస్తే అందరికీ తెలిసిందే. ఏదైతే అమరావతి అనేటువంటిది దేవతల రాజధాని కాదు, అది వేశ్యల రాజధాని అంటూ ఇదే కొమ్మినేని శ్రీనివాసరావు సాక్షి టీవీలో నిర్వహించినటువంటి డిబేట్లో కృష్ణంరాజు అనేటువంటి మరొక జర్నలిస్ట్ అని చెప్పుకునేటువంటి జర్నలిస్టు ముసుగు వేసుకున్న ఒక రాజకీయ ఉగ్రవాది, మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు అది పెద్ద దుమారం రేపుతా ఉంది. దానిపైన అటు అమరావతి ప్రాంతంలో ఉండేటువంటి మహిళలంతా కూడా మండిపడుతూ ఉన్నారు. కేవలం అమరావతి ప్రాంతంలో ఉండేటువంటి మహిళలే కాదు, రాష్ట్ర రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులు అమరావతి ప్రాంతమే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా మరి ఆ కొమ్మినేని శ్రీనివాసరావు నిర్వహించినటువంటి ఆ డిబేట్లో కృష్ణంరాజు చేసినటువంటి వ్యాఖ్యల్ని ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నారు. అటు రాజకీయాలకు అతీతంగా రాజకీయ పక్షాలన్నీ కూడా మరి ఆ వ్యాఖ్యల్ని ఖండించారు. అలాగే ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కూడా వాళ్ళపైన వెంటనే చర్యలు తీసుకోవాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇంకోవైపున జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి వాళ్ళిద్దరూ కూడా బహిరంగంగా ఆంధ్ర రాష్ట్ర మహిళలకి క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి అని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఇదే క్రమంలో అటు కృష్ణంరాజు ఆ వ్యాఖ్యలు చేసినటువంటి కృష్ణంరాజు పైన, అలాగే సాక్షిలో ఉద్యోగిగా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాస్ పైన, అలాగే సాక్షి యాజమాన్యం పైన కూడా చర్యలు తీసుకోవాలి అంటూ అమరావతి ప్రాంతం, ముఖ్యంగా తుళ్ళూరు ప్రాంతంలో ఉండేటువంటి మహిళలు మరి తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు చేశారు. వాళ్ళని అరెస్టు చేయాలి, వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. మరి ఏదైతే గనక మహిళల్ని అవమానించేటువంటి రీతిలో మరి కృష్ణంరాజు చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, వాటిని ఎక్కడికక్కడ అరే అలాంటి మాటలు లైవ్ డిబేట్లలో మాట్లాడడం సమంజసం కాదు అని చెప్పి కట్టడి చేయాల్సినటువంటి వ్యక్తి కొమ్మినేని శ్రీనివాసరావు, ఆయన కూడా అదే డిబేట్లో నవ్వుతూ ఆ ప్రోత్సహించినటువంటి విధానం, మరి దానిపైన మహిళలు తమ మనోభావాలు దెబ్బతిన్నాయి, తమల్ని అవమానించేటువంటి రీతిలో ఈ వ్యాఖ్యలు ఉన్నాయి కాబట్టి వీళ్ళని అరెస్టు చేయాలి అని చెప్పి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో తుళ్ళూరు పోలీసులు కూడా మరి వీళ్ళపైన కేసు నమోదు చేశారు. ఆ కేసులో ఏ వన్గా కృష్ణంరాజుని చేర్చారు, ఏ టూగా ఆ డిబేట్ నిర్వహించినటువంటి కొమ్మినేని శ్రీనివాస్ని పెట్టారు, ఏ త్రీగా సాక్షి యాజమాన్యాన్ని కూడా చేర్చినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే కొమ్మినేని శ్రీనివాస్ని ఈ రోజున తుళ్ళూరు పోలీసులు హైదరాబాద్లోని ఆయన నివాసంలో అరెస్టు చేశారు. ఆయన పైన ఒక ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. ఆయనకి నోటీసులు ఇచ్చి ఆయన అరెస్ట్ చేస్తున్నామని చెప్పి తమ కుటుంబ సభ్యులకి చెప్పి కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్టు చేసి విజయవాడకైతే తరలిస్తున్నటువంటి పరిస్థితి. అయితే కొమ్మినేని శ్రీనివాస్ అరెస్టు వ్యవహారంలో మరి అరెస్టు జరిగేటువంటి క్రమంలో కొన్ని నాటకీయ పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. ఎప్పుడైతే ఆయన ఇంటికి పోలీసులు వస్తున్నారు అనేటువంటి సమాచారం అందిందో వెంటనే సాక్షి టీవీ, అలాగే ఆ జగన్మోహన్ రెడ్డి గారికి భజన చేసే ఇంకొన్ని టీవీ ఛానల్స్ ఉంటాయి కదా, ఆ బ్లూ మీడియా అనేటువంటిది ఉంటుంది కదా, అంతా కొమ్మినేని శ్రీనివాస్ ఇంటి దగ్గరకు చేరిపోయారు. ఆ సాక్షి ఛానల్లో ఉద్యోగి మరి ఆయన ఎవరో రిపోర్టరు, ఆయన వచ్చి సీనియర్ సిటిజన్ అని కూడా చూడకుండా అక్రమ అరెస్టు చేస్తూ ఉన్నారు. ఏది అక్రమ అరెస్టు? సీనియర్ సిటిజన్ అయితే మాత్రం మహిళల్ని అవమానించేటువంటి రీతిలో మాటలు మాట్లాడుతూ ఉంటే మరి దాన్ని ప్రోత్సహిస్తారా? నవ్వుతూ వెకిలి చేష్టలు చేస్తారా? తప్పులు చేయడానికి కూడా సీనియారిటీ జూనియారిటీ అనేటువంటిది ఉంటుందా? సీనియర్ సిటిజను యాభై ఏళ్ల అనుభవం కలిగినటువంటి ఈ కొమ్మినేని శ్రీనివాస్ని ఈ రకంగా ఒక సీనియర్ జర్నలిస్ట్ని, ఒక సీనియర్ సిటిజన్ని ఇంత అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి గగ్గోలు పెట్టారు. అక్కడ సాక్షి టీవీ మొత్తం గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. అయితే పోలీసులు అవేమీ పట్టించుకోలేదు. కుటుంబ సభ్యులకి ఏదైతే గనక రూల్ ఆఫ్ లా ప్రకారంగా గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అనేక అనేకమైనటువంటి అరెస్టులు చూసాం. కానీ ఆ అరెస్టులా కాకుండా రూల్ ఆఫ్ లా ప్రకారంగానే కొమ్మినేని శ్రీనివాసరావు కుటుంబ సభ్యులకి నోటీసులు ఇచ్చి ఆయనకు కూడా ఆ ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చి ఆయన పైన ఏదైతే కేసు నమోదైందో దానికి సంబంధించినటువంటి సెక్షన్లన్నీ చెప్పి కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్టు చేసి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. అయితే దీనిపైన Sajjala Ramakrishna Reddy ప్రెస్ మీట్ పెట్టేశారు. వెంటనే ప్రెస్ మీట్ పెట్టి తన అక్కసు మొత్తాన్ని వెళగక్కారు. అదేదో జరగకూడనటువంటి విషయం ఏదో జరిగిపోయినట్టుగా, అసలు కొమ్మినేని శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి ఇక సాక్షి టీవీకి ఆయన లేకపోతే ఇంకేదో అయిపోతుంది, అసలు ఆయన మీద కేసు పెట్టడమే ఒక అక్రమం, అదొక దుర్మార్గం అన్నట్లుగా సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టేశాడు. ఆ ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాటలతో మరి జగన్మోహన్ రెడ్డిని ఇటు కొమ్మినేని శ్రీనివాస్ని ఇద్దరినీ కూడా ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి ఇరికించేశాడు. మరి ఏ రకంగా ఇరికిచ్చాడు ఏమిటి అనేటువంటిది సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు, దానిపైన జరుగుతున్నటువంటి చర్చ కూడా ఒక్కసారి ఆ వీడియో చూసిన తర్వాత చర్చించుకుందాం. ఇది చూస్తా ఉన్నాం కదా, సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో మరి కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టు కావచ్చు, లేదంటే రెండు రోజులుగా జరుగుతున్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలపైన ఆయన మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడాడు ఒక్కసారి చూద్దాం.
మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద వేసి చేసుకుని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు అసలు దాన్ని ఏమంటారు, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు కూడా అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలరు. దాంట్లో అంటే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే, ఈ తెగ అనార్గనైజ్డ్గా లేదు, ఆర్గనైజ్ అయింది.
అది చూస్తున్నాం కదా, సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడింది. మళ్ళీ ఒక్కసారి విందాం ఆయన చెప్పింది.
మంటంతా ఒక తప్పుడు దీని మీద వేసి చేసుకుని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు దాన్ని ఏమంటారు, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు అనలేము.
ఈ వర్డ్స్ ఇది వింటున్నాం కదా. రెండోసారి కూడా ఇది సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పింది వినిపించాం కదా. ఆయన చెప్తా ఉన్నాడు, ఎంత దారుణం అంటే రెండు రోజుల నుంచి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే ఆ ఫోటోలు, కృష్ణంరాజు ఫోటో అలాగే కొమ్మినేని శ్రీనివాస్ ఫోటో, వీళ్ళ ఫోటోలు రోడ్ల మీదకి తెచ్చి చెప్పులతో కొట్టడం అంటే పిశాచాలు రాక్షసులు కూడా ఇలాంటివి చెయ్యరట. అవంతా కూడా అదొక సపరేట్ తెగ. ఆ తెగ ఈ రాక్షసులు పిశాచాలు ఇవన్నీ కలగలిపినటువంటి ఒక తెగ. ఆ తెగలోంచి వచ్చినటువంటి వాళ్ళు ఈ రోజున ఈ చెప్పులు పెట్టి అమరావతి ప్రాంతంలో ఉన్నారట. వాళ్ళంతా చెప్పులతోటి ఆ ఫోటోలు తీసుకొచ్చి కొట్టడం ఇవన్నీ చూస్తూ ఉంటే అదో సపరేట్ తెగలా కనిపిస్తూ ఉంది అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తా ఉన్నాడు. ఫోటోల మీద తీసుకొచ్చి చెప్పులతో కొడితేనే మరి అంత బాధపడిపోతా ఉన్నాడు ఈయన. మరి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలకి ఆ ప్రాంతం మహిళలు, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? ఏం మీ ఇళ్లల్లో ఆడవాళ్ళు లేరా? మీరు పనిచేస్తున్నటువంటి ఆ సాక్షి యాజమాన్యం ఎవరు? భారతిరెడ్డి గారే కదా చూస్తుంది, ఆవిడ మహిళ కాదా? ఆవిడ మొన్న ఏదో ఒక మాట అన్నారు అని చెప్పేసని గగ్గోలు పెట్టారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాళ్ళ సోషల్ మీడియా అంతా కూడా. ఈరోజు యావత్ రాష్ట్రం, ముఖ్యంగా రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి అమరావతి ప్రాంత మహిళా రైతులు, అక్కడ ఉన్నటువంటి మహిళలందరినీ కూడా అవమానించేటట్లుగా ఉన్నాయి కదా కృష్ణంరాజు చేసినటువంటి వ్యాఖ్యలు. వాళ్ళ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డాడు కదా. దాన్ని కొమ్మినేని శ్రీనివాసరావు అక్కడ ఉండి ప్రోత్సహించాడు కదా. కట్టడి చేయాల్సినటువంటి వ్యక్తి, అరే అలా మాట్లాడకూడదు, అది సమంజసం కాదు అని చెప్పాల్సినటువంటి వ్యక్తి ప్రోత్సహించాడు కదా. మరి వాళ్ళ బాధ ఉంటుందా? వాళ్ళకి బాధ మీరు అర్థం చేసుకోరా? వీళ్ళ ఫోటోలు చెప్పులతో కొడితేనే బాధ అనిపించేసిందంట. వాళ్ళంతా పిశాచాలు రాక్షసులు అంటా ఉన్నారు. మరి ఆ పిశాచం ఎవరు? ఆ పైశాచికం ఎవరిది? ఆ రాక్షసత్వం ఎవరిది? ఎవరి దగ్గర ఎక్కువ ఉంది? ఈరోజు అమరావతి ప్రాంతంలో చెప్పులతో కొట్టినటువంటి మహిళల దగ్గర కాదు, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది. ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తా ఉన్నాడు. ఈయన చెప్తుంది ఆ పిశాచాలు రాక్షసులు ఆ తెగ నుంచి వచ్చిన వీళ్ళు అంటే ఎవరి గురించో చెప్పట్లా, జగన్మోహన్ రెడ్డి గురించే చెప్తా ఉన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఎందుకంటే దీనికి సంబంధించి ఇంకొక వీడియో కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది, చూద్దాం. ఇది చూస్తున్నాం కదా, ఈ వీడియో ఒక్కసారి చూసిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పినటువంటి పిశాచాలు రాక్షసులు ఆ వాళ్ళందరినీ కలగలిపితే వచ్చేటువంటి తెగ, ఆ తెగ నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు అని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తా ఉన్నాడంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సైకోలు, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ పార్టీలో ఉన్నటువంటి సైకోలు. ఎందుకంటే చూడండి ఈ వీడియో ఫోటోలు చూస్తున్నాం కదా, పవన్ కళ్యాణ్ గారిది, చంద్రబాబు నాయుడు గారిది, బాక్సింగ్ చేస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు పెట్టుకుని. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇతను తెలుసు కదా భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు.
చంద్రబాబు నాయుడు గారి ఫోటో మాస్క్ పెట్టడం, లోకేష్ గారి ఫోటో మాస్క్ పెట్టడం, పవన్ కళ్యాణ్ గారి ఫోటో మాస్క్ పెట్టడం, జనాల్లో ఒక కమీడియన్ అన్నమాట ఇతను. అంతకంటే కూడా దారుణం. కమీడియన్ అంటే వాళ్ళకి విలువ ఉంటుంది, ఇతనికి లేదు. ఏంటి అంటే వాళ్ళ మాస్కులు పెట్టి, అరే ఒక ముఖ్యమంత్రి, ఒక మంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి వాళ్ళ మాస్కులు పెట్టి రోడ్లలో తమాషాలు చేస్తారా? వాళ్ళని అవమానించేటటువంటి రీతిలో అక్కడ కూర్చోబెట్టి ఇట్లాంటి డ్రామాలు చేస్తారా? వీళ్ళని ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా గుడ్డలోడదీస్తా అని, వీళ్ళని గుడ్డలోడదీసి లాక్కు రాకూడదా? ఈ వీడియో మనం చూస్తే మళ్ళీ ఒకసారి మొదటి నుంచి ఈ ఫోటోలు ఎక్కడ పెట్టారు? ఫోటోలు తీసుకొచ్చి చెప్పులతో కొడితేనే అంత బాధ అనిపిస్తే సజ్జల రామకృష్ణారెడ్డికి, మరి వీళ్ళు సిద్ధం సభలు నిర్వహించారు కదా ఎన్నికలకి ముందు. జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అంటూ కీచుకొని తీసుకుని సిద్ధమా సిద్ధమా అంటూ అరుస్తూ వచ్చాడు కదా. ఆ సిద్ధం సభల్లో పెట్టిన ఫోటోలు కావా? వీళ్ళే కదా రాక్షసత్వం గురించి మాట్లాడుతున్న జగన్ సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళ గురించే చెప్తున్నాడు కదా. ఆ సిద్ధం సభల్లో ఏ రకంగా ఈ ఫోటోలు పెట్టారు? ఇది కదా పిశాచాలు చేసే పని. జోగి రమేష్ కొడుకు పెళ్లి దగ్గర ఎవరో చిన్నపిల్లాడు సైకిల్ తీసుకుని వెళ్తా ఉంటే ఆ సైకిల్ లాక్కుని, సైకిల్ అంటే తెలుగుదేశం పార్టీ గుర్తు అని చెప్పి దాన్ని సైకిల్ తీసుకుని ఎలా చేశారు? అదిగో ఇది. ఈ ఫోటోలు పెడతారా? ఎక్కడ పెడతారు? సిద్ధం సభలు నిర్వహించే దగ్గర ఈ ఫోటోలు పెట్టి వాటిని గుద్దటం, ఆ ఫోటోల్ని తొక్కడం, చించేయడం. మరి రాక్షసత్వం అంటే ఇది కదా, పిశాచాలు వ్యవహరించేదంటే ఇది కదా, పైశాచికత్వం అంటే ఇది కదా. వీటన్నిటిని ప్రోత్సహించింది జగన్మోహన్ రెడ్డే కదా. తన సిద్ధం సభల్లో ప్రత్యర్థి పార్టీ రాజకీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారిది, లోకేష్ గారిది, పవన్ కళ్యాణ్ గారిది, ప్రస్తుతం కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారిది, వీళ్ల ఫోటోలు పెట్టి పెద్ద పెద్ద కటౌట్లు, వాళ్ళ వ్యక్తిత్వ హన్నాలు చేసేలాగా దాన్ని వక్రీకరించి ఆ ఫోటోలు కూడా దారుణంగా తయారు చేసి అవి ఈ రకంగా పెట్టి వాటి ముందు బాక్సింగ్ చేయటాలు, ఆ ఫోటోలు చించేసి కాళ్లతోటి తొక్కడాలు. ఏ ఇది మనుషులు చేసే పనా? ఇవి కదా పిశాచాలు రాక్షసులు చేసే పని, ఇవి కదా రాక్షసత్వం అంటే, ఇది కదా పైశాచికత్వం అంటే. ఇది చెప్పకుండా సజ్జల రామకృష్ణారెడ్డి అమరావతి ప్రాంతంలో కొమ్మినేని శ్రీనివాస్ది అలాగే ఆ కృష్ణంరాజు అనేటువంటి వ్యక్తి వాళ్ళ ఫోటోల్ని చెప్పులతో కొట్టారు అని చెప్పి ఆవేదన చెందిపోతా ఉన్నాడు. వాళ్ళు మనుషులు కాదంట, పిశాచాలు రాక్షసులు కలగలిపితే వచ్చినటువంటి తెగలోంచి పుట్టుకొచ్చిన వాళ్ళంతా వాళ్ళంతా కూడా ఆర్గనైజ్డ్గా వచ్చారంట. ఆర్గనైజ్డ్ అంటే ఇది కదా, సిద్ధం సభలు నిర్వహించి అందులో ఫోటోలు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సైకోలతోటి ఆ ఫోటోల దగ్గర బాక్సింగ్ చేయించటాలు, చంద్రబాబు నాయుడు గారి ఫోటోని విరిచేసి చించేసి కాళ్లతోటి తొక్కించడాలు, ఇది కదా ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే. సైకోలతోటి చేయించింది మీరు కదా. ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఇరికిచ్చేసింది. ఇలాగే మాట్లాడేటప్పుడు ఏదో మనం మేధస్సుతోటి మాట్లాడేస్తాం అనుకుంటున్నారు, కానీ మాట్లాడిన తర్వాత అడ్డగోలుగా ఇలా దొరికిపోతా ఉన్నారు. ఈ రోజున అమరావతి రైతులు ఏదో పైశాచికత్వం చూపిస్తున్నారు, రాక్షసత్వం చూపిస్తున్నారు అంటున్నారు. కానీ అమరావతి రైతులు కాదు, అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు కాదు, అమరావతి మీద జగన్మోహన్ రెడ్డి పైశాచికత్వం చూపించాడు, తన రాక్షసత్వాన్ని చూపించాడు. అమరావతి రైతులు ఆనాడు మూడు రాజధానులు అన్న సమయంలో ధర్నాలు చేస్తూ ఉంటే పోలీసులను పెట్టి ఉక్కుపాదంతో వాళ్ళ మీద ఉక్కుపాదం మోపి వాళ్ళు చేస్తున్నటువంటి ధర్నాల్ని, నిరసనల్ని అడ్డుకోవాలని చూశాడు. అడ్డొచ్చినటువంటి మహిళా రైతుల మీద వాళ్ళ గుండెల మీద బూటుకాళ్లతో తన్నిచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అది పైశాచికత్వం అంటే, అది రాక్షసత్వం అంటే. కొమ్మినేని శ్రీనివాసు డిబేట్లు పెట్టడం, ఆ డిబేట్లో పెయిడ్ ఆర్టిస్టులు పేటీఎం కూలీలను తీసుకొచ్చి కృష్ణంరాజు అని చెప్పి జర్నలిస్టు ముసుగేసుకున్నటువంటి రాజకీయ ఉగ్రవాదుల్ని తెచ్చి కూర్చోబెట్టి వాళ్ళతోటి వ్యక్తిత్వ హన్నాలు చేయిస్తారా? మహిళల్ని గౌరవించకుండా వాళ్ళని అవమానిస్తారా? వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే ఈ రోజున ఆవేశం పొంగుకొస్తా ఉంది. ఇంకో పక్కన అంబటి రాంబాబు, ఇది మరీ పైశాచికత్వం అంటే ఇది, రాక్షసత్వం అంటే ఇది. ఎందుకంటే కొమ్మినేని శ్రీనివాస్ అరెస్ట్ అయితే దాని మీద అంబటి రాంబాబు ట్వీట్ చేస్తాడు. ఏమని ట్వీట్ చేస్తాడు? కొమ్మినేని కమ్మ అయ్యి తనను విమర్శిస్తున్నాడని బాబు కక్ష. అసలు కొమ్మినేని శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలకి, ఆయన మీద కేసు నమోదైన దానికి, ఆయన కులానికి ఏమైనా సంబంధం ఉందా? కులం కార్డు తీసుకొస్తారు. ఇది కదా పైశాచికత్వం, ఇది కదా రాక్షసత్వం అంటే. ఇది మానేసి మహిళల్ని ఒక పక్కన అవమానించిందే కాకుండా దాని గురించి అని కేసు పెట్టి ఈ రోజున అరెస్టు చేస్తే కులం కార్డులు తెస్తారా? ఇది కదా నీచం అంటే, ఇది కదా సిగ్గుమాలినతనం అంటే. నిజంగా సిగ్గు శరం లేదు అంబటి రాంబాబుకి అని చెప్పి ఎందుకు తిడతారు? ఇందుకే కదా ఇక్కడ కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్టుకి ఆయన కులానికి ఏమైనా సంబంధం ఉందా? కొమ్మినేని శ్రీనివాసరావు కమ్మ అయ్యుండి కూడా చంద్రబాబును విమర్శిస్తున్నాడని చెప్పి బాబు గారు కక్ష కట్టి అరెస్టు చేశారు అని చెప్పేసి అంబటి రాంబాబు చెప్తాడు. ఇంత నిస్సిగ్గుగా, ఇంత నిర్లజ్జగా మాట్లాడేటువంటి ఇలాంటి వ్యక్తుల మీద కూడా, ఎందుకంటే విద్వేషాలు రెచ్చగొట్టేలాగా కులాల పేరుతోటి కులాల కుంపట్లు పెట్టాలి అని చెప్పి కుట్రలు పన్నేటువంటి అంబటి రాంబాబు లాంటి వ్యక్తుల మీద కూడా కేసు పెట్టాలి, ఆయన్ని కూడా వెంటనే అరెస్ట్ చేయాలి అన్నటువంటి డిమాండ్లు కూడా వస్తూ ఉన్నాయి. మొన్ననే ఏదో పోలీసుల విధులకు ఆటంకం కలిగించారు అని చెప్పేసి అని ఆయన మీద కేసు నమోదు అవ్వంగానే పరారైపోయాడు. మళ్ళీ ఎక్కడో కలుగులో దాక్కున్న ఎలకలాగా ఎక్కడో దాక్కుని ఇలాంటి పోస్టులు పెడతా ఉన్నాడు. కులాల పేరుతోటి మళ్ళీ రెచ్చగొట్టాలి, ఈ రకమైనటువంటి కుట్రలు చేస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళ మీద కూడా కేసులు పెట్టి వీళ్ళని కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. వీళ్ళు సంఘ విద్రోహక శక్తులు, ఇలాంటి వాళ్ళు సమాజానికి చేడే కాదు, ఇలాంటి వాళ్ళు సమాజానికి ప్రమాదకరం అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అరే ఆయనేమో మహిళలను అవమానించేలా మాట్లాడాడు కృష్ణంరాజు, దాన్ని కట్టడి చేయాల్సినటువంటి వ్యక్తి కొమ్మినేని శ్రీనివాసరావు నవ్వుతూ మిమ్మల్ని కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారు అని చెప్పి ప్రోత్సహించాడు. అరే ఈ రకంగా అవమానకర రీతిలో మాట్లాడితే అలాంటి డిబేట్ని ప్రసారం చేయకుండా అక్కడే ఆపాల్సినటువంటి సాక్షి యాజమాన్యం మాత్రం జగన్మోహన్ రెడ్డి రాజకీయ లబ్ధి కోసం వాటిని ఇంకా పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తారు. ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి, మా మనోభావాలు దెబ్బతింటున్నాయి, మమ్మల్ని అవమానించారు, మా వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు అని చెప్పి మహిళలు పోలీసులకు ఫిర్యాదిస్తే వాళ్ళు కేసు నమోదు చేసి అరెస్ట్ చేస్తే వీళ్ళు వచ్చి కులం కార్డులు వాడతారు. ఇలాంటి నిస్సిగ్గు నిర్లజ్జగా ఉండేటువంటి రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు, సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోనే కాదు అసలు సమాజంలో ఉండడానికి కూడా తగరు. కాబట్టి వీళ్ళందరిపైన కేసులు పెట్టి అరెస్టు చేసి వీళ్ళని జైల్లో పెట్టాలి అన్నటువంటి డిమాండ్లు కూడా ఈ రోజున పెద్ద ఎత్తున వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.